హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో శనగపిండితోటి టేస్టీగా సింపుల్గా లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ లడ్లు మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. ఎలాగో మనకి రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, రాఖీ పండగ రోజు రాఖీ కట్టిన మీ అన్నయ్యలకు కానీ తమ్ముళ్ళకి కానీ ఈ విధంగా మీ స్వహస్తాలతో సొంతంగా ఈ విధంగా స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా. మరి టేస్ట్ అయినటువంటి సింపుల్గా ఈ శనగపిండితోటి లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం ప్రాసెస్ అంతా కూడా వీడియోలోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ఈ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక ప్లేట్ని అయితే తీసుకొని దాని మీద ఒక జల్లిని పెట్టుకొని అందులోనికి రెండు కప్పుల వరకు అయితే శనగపిండి వేసుకుంటున్నానండి. మీరు మీకు తగిన క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు, కొలతలు మాత్రము ఇవే కొలతలండి. ఈ విధంగా రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకున్న తర్వాత ఈ విధంగా జల్లించి తీసుకోండి. ఇలా జల్లించుకోవటం వల్ల మనకి పిండి అనేది మెత్తటి పిండి అయితే మనకి కింద దిగుతుందండి. పిండిలో ఏదైనా బరకలు ఉన్నా కానీ డస్ట్ ఏదైనా ఉన్నా కూడా మనకి ఈజీగా ఇలాగ స్ట్రెయిన్ అయిపోతాయి అనమాట. చూడండి, ఈ విధంగా జల్లించుకున్న తర్వాత రవ్వలాగా పిండి ఏదైనా మిగిలిందనుకోండి, ఆ పిండిని తీసేయండి. ఈ విధంగా జల్లించుకున్నటువంటి మెత్తటి శనగపిండిని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి మనం శనగపిండిని కొలిచి తీసుకున్న అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు చక్కెరని వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసము నాలుగైదు యాలకులను కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకుని. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి చక్కెరని పొడి రెడీగా పెట్టుకోండి. మీకు తీపి ఎక్కువ కావాలన్నా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట ఈ షుగర్ పౌడర్ అనేది. ఓకే అండి, ఈ చక్కెర పొడిని కూడా రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బౌల్ తోటి పావు బౌల్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నానండి. మిగతా పావు బౌలు ఈ విధంగా నెయ్యినైతే తీసుకుంటున్నాను. హాఫ్ బౌల్ వరకు అయితే మనకి నెయ్యి కానీ ఆయిల్ కానీ మీకు నచ్చింది అందులో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేను రెండింటితోటి కలిపి ఈ విధంగా అయితే మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా నెయ్యి అలాగే ఆయిల్ని రెండింటిని కూడా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనికి అయితే వేసేస్తున్నానండి. ఈ ఆయిల్ నెయ్యి అంతా కరిగిపోయి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్నాం కదా శనగపిండి మిశ్రమం అంతా కూడా ఈ ప్యాన్లోనికి అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా కలుపుతూ ఈ శనగపిండి అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అలాగే చూడండి, శనగపిండి అంతా కలిసిపోయే తర్వాత నెయ్యిలోకి మనకి ఈ విధంగా పొడి పొడిగా అయితే వస్తుందండి. మళ్ళీ మనం లో ఫ్లేమ్ మీదనే ఇలాగ కలుపుతూ పది పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలండి. వేయించుకోవటం మీదనే మనకి లడ్డు టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. చక్కగా వేయించుకోవాలన్నమాట. వేయించే కొద్ది చూడండి మళ్ళీ మనకి ఆయిలు నెయ్యి అనేది చూడండి పిండిలోంచి బయటకు రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఓకే అండి, ఈ విధంగా చక్కగా ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్ని కిందకి దింపుకోండి. కింద దింపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఒకటి రెండు నిమిషాల పాటు ఇలాగ మిక్స్ చేయండి. ప్యాన్ అనేది హీట్గా ఉంటుంది కదా, శనగపిండి మాడిపోకుండా, మాడితే మనకి లైట్గా చేతి తెలుస్తుందండి లడ్డు అనేది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా చక్కెర పొడిని వేసేయండి. ముందు నేను కొంచెం వేస్తున్నానండి, హాఫ్ పైన వేసాను. వేసి బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పొడి పొడిగా అయిపోయింది చూడండి. ఇంకా మళ్ళీ మనకి కొంచెం వేడి మీద వేస్తున్నాం కదా, కరిగే కొందికి చక్కెర కరిగి మళ్ళీ మనకి బ్యాటర్ అనేది కొంచెం మెత్తగా అవుతుందండి. ఇంకా మిగిలినటువంటి చక్కెర పొడిని కూడా వేసేసి చక్కగా ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత, అలాగే మిక్స్ చేసుకునేటప్పుడు మీకు పొడిగా అనిపిస్తే మళ్ళీ ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యినైనా వేసుకోండి, కరిగించి నెయ్యినైనా వేసుకోండి. ఎలాగో ఈ బ్యాటర్ వేడిగా ఉంది కాబట్టి నెయ్యిని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్ పై మూతని ఉంచి ఇరవై నిమిషాల నుంచి ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. ఒక అరగంట తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా మనకి చక్కెర అనేది బాగా కరిగిపోయిందనమాట. మంచి స్మెల్ అయితే వస్తుందండి పిండి బ్యాటర్లో నుంచి. ఇప్పుడు ఈ విధంగా చేయితోటి బాగా ఇలాగ మ్యాష్ చేస్తూ కలుపుకున్నామంటే చక్కగా మనకి చూడండి మెత్తటి పిండిలాగా అయితే అవుతుందనమాట. ఇప్పుడు ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతులకి నెయ్యి రాసుకుంటూ కొంచెం కొంచెంగా ఈ పిండిని చేతిలోకి తీసుకుంటూ నచ్చినంత సైజులో ఈ విధంగా లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవటమేనండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. కలిపే కొంది కూడా చూడండి చక్కగా మనకి ఆయిల్ నెయ్యి అనేది తేమగా అయిపోయి చక్కగా లడ్డు షేప్ అనేది వస్తుందనమాట. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కొంచెం కొంచెంగా చేతిలోనికి పిండి మిశ్రమాన్ని తీసుకుంటూ లడ్డులాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఓకే అండి, ఈ విధంగా అన్ని లడ్డుని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం నేను కొంచెం పిస్తా పప్పులను అయితే ఇలాగ చాప్ చేసి పైన ఈ విధంగా డెకరేషన్ చేస్తున్నానండి. మీరు మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని ఇలాగ డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే పిండి మిశ్రమంలో కూడా వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ని కలిపి మీరు లడ్డులా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, చూస్తారు కదా శనగపిండితోటి మనము టేస్ట్ అయినటువంటి లడ్డును సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. మీకు కనుక ఈ లడ్డు రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ రాఖీ పండగ రోజు మీ అన్న తమ్ముళ్ళకి ఖచ్చితంగా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.